కాంగ్రెస్ అంటారా? కాంగ్రెస్ కోటేస్తే ఏమంటారు? మోసం చేసిన కాంగ్రెస్ కోటేసినట్టు అవుతుంది. ఈడేం కాంగ్రెస్ వరంగల్లో ఓడిపోయినా రాష్ట్రంలో ప్రభుత్వం పడిపోదు. కానీ 6 గ్యారంటీలు అమలు కావాలంటే, కాంగ్రెస్ మెడలు వంచాలంటే ఇవాళ వరంగల్ ఎంపీగా బీఆర్ఎస్ పార్టీ గెలవాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఈడ బీఆర్ఎస్ ను గెలిపించిందనుకో, రేపు అసెంబ్లీలో మా పల్లా రాజేశ్వర రెడ్డి గారు నేనో లేచి, బిడ్డ నువ్వు 2 లక్షల రుణమాఫీ ఇయ్యలేదు కనుకనే నిన్ను ఓడగొట్టిండ్రు, ఇప్పటికన్నా ఇస్తావా ఇయ్యవా అని అడుగుతాం మేము. నువ్వు 2500 అక్కా చెల్లెలకు ఇయ్యకుండా మోసం చేసినావు కనుకనే అక్క చెల్లెల ఉసురు తగిలింది నీకు, ఇప్పటికైనా ఇస్తావా ఇయ్యవా అని బల్ల గుద్ది అసెంబ్లీలో మేము అడగగలుగుతాం. అవ్వా తాతలకు 4000 పెన్షన్ ఇస్తాని మోసం చేసినావు, ఆ అవ్వా తాతలందరూ నీకు శాపనార్థాలు పెట్టిండ్రు, ఇప్పటికైనా 4000 ఇస్తావా ఇయ్యవా అని బల్ల గుద్ది మేము అడగగలుగుతాం. ఆ బలం ఇవ్వండి, ప్రశ్నించే గొంతును గెలిపించండి, పోరాటం చేసే బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని చెప్పి ఇవాళ నేను మీ అందరినీ కోరుతా ఉన్నా. ఈ విషయాన్ని ప్రజల్లో తీసుకుపోండి. ఆ ముఖ్యమంత్రి మాట్లాడితే ఆయన ఏం మాట్లాడతాడు? నేను పేగులు మెడలేసుకొని తిరుగుతా అంటాడు. అరే పేగులు మెడలేసుకొని మనుషులు తిరుగుతారా? ఎవరు తిరుగుతారా? ఎవరు తిరుగుతారు? ఆయన పేగులు మెడలేసుకొని తిరుగుతా అంటాడు. నువ్వు పేగులు మెడలేసుకొని మాకెందుకు నాయన? నువ్వు పేదలకు ఇచ్చిన మాట నిలబెట్టు, రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టు, బోనస్ 500 రూపాయలు, 2 లక్షల రుణమాఫీ చేయి, తులం బంగారం ఇయ్యని అడుగుతా ఉన్న రేవంత్ రెడ్డిని నేను. పేగులు మెడలేసి పేగులు ఎవరికి కావాలి? నిన్ను గెలిపించింది పేగులు మెడలు వేసుకోవడానికా? నువ్వు బాండ్ పేపర్ మీద రాసిచ్చిన మాటలు నిలబెట్టుకోవడానికి నీ మాటలు నమ్మి నిన్ను గెలిపించిండ్రు, దాన్ని అమలు చేయి. నువ్వు ఏమనంటే మానవ బాంబులు, మానవ బాంబులు కాదు, మానవీయ పాలన అందించు, మానవీయ పాలన అందించు. ఇవాళ ఈ రాష్ట్రంలో మీ 100 రోజుల పాలనలో 200 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. నీ 100 రోజుల పాలనలో 38 మంది ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. నువ్వు ఎన్నడన్నా ఒక్కనాడన్నా చనిపోయిన రైతుల్ని పరామర్శించినవా? చనిపోయిన ఆత్మహత్య చేసుకున్న ఆటో కార్మికులకు ఒక్క రూపాయన్న ఇచ్చి ఆదుకున్నవా? ఒక ప్రభుత్వం అంటే మానవీయ పాలన అందించాలి. ఆత్మస్థైర్యాన్ని కోల్పోయి ఆత్మహత్య చేసుకుంటున్న అన్నదాతలకు, ఆటో కార్మికులకు అండగా నిలవాల్సినటువంటి ముఖ్యమంత్రి ఇవాళ ఏం మాట్లాడుతున్నాడు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఏంది మీరు ఇచ్చిన మాట? ఇవాళ ఆటో కార్మికులు రాష్ట్రంలో 6 లక్షల మంది ఆటో కార్మికులు ఇవాళ జీవితాలు ఆగమైపోయి వాళ్ళందరూ కూడా ఇవాళ పరేషాన్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో మిత్రులారా, ఇవాళ అన్ని వర్గాల్లో ఆలోచన స్టార్ట్ అయింది.
ఇలా సమాజంలో ముగ్గురే ముఖ్యమైనటువంటి వాళ్ళు. ఒకటి రైతులు, రెండు మహిళలు, మూడు పేదలు. ఈ ముగ్గురిని ముంచింది కదా కాంగ్రెస్ పార్టీ. మహిళలకు ఇస్తాన్న 2500 ఎగబెట్టింది. పేదలు ఆసరా పెన్షన్ అందుకునే 42 లక్షల మందిని మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. దేశానికి అన్నం పెట్టే రైతన్నకు ఇవాళ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. వాళ్ళ మేనిఫెస్టోలో రైతులకు ఎన్ని చెప్పిండ్రు? 2 లక్షల రుణమాఫీ, 15,000 రైతు బంధు, కౌలు రైతులకు 15,000, వ్యవసాయ కూలీలకు 12,000, మరి మక్కలకు వడ్లకు అన్ని పంటలకు 500 బోనస్. ఇన్ని మాటలు చెప్పిండ్రు, ఒక్కటన్నా అమలు చేసిండ్రా? ఒక్కటి కూడా అమలు చేయలే రైతులకు. నట్టేట ముంచిండ్రు. మహిళలకు మోసం, రైతులకు మోసం, నిరుద్యోగ యువతకు మోసం, పేదలకు మోసం, అడుగడుగున మోసం చేసిన కాంగ్రెస్కు గుణపాఠం చెప్పాలన్నా వద్దా మీరు ఆలోచన చేయాలి. అందువల్ల రేపు ప్రజలకు మనం ఒకటే చెప్పండి, మొన్న మేము అసెంబ్లీలో కొట్లాడినామా లేదా? గట్టిగానే కొట్లాడినామా? ఇంకా గట్టి కొట్లాడాలన్నా వద్దా? ఆ శక్తిని మీరు ఇయ్యాలి, ఆ శక్తిని మీరు ఇయ్యాలి. రేపు వరంగల్లో ఎంపీ మనం గెలిపించుకున్నామనుకో, నేను మాట్లాడగలుగుతా. నీకు సురుకు పెట్టింది వరంగల్ ప్రజలు, నువ్వు మోసం చేసినావు గనుక పార్లమెంట్ ఎన్నికల్లో నీ గుణపాఠం చెప్పిండ్రు, ఇప్పటికైనా కళ్ళు తెరువు, ఇచ్చిన మాట నిలబెట్టుకో అని బల్ల గుద్ది కాంగ్రెస్ పార్టీని నిలదీయగలుగుతాం మేము. ఈ విషయాన్ని మనం ప్రజల్లో తీసుకుపోవాలి. ఆత్మస్థైర్యంతో ఉండండి, ధైర్యం కోల్పోవాల్సిన అవసరం లేదు. ఈ కేసులు కొత్త కాదు, పోరాటాలు కొత్త కాదు మనకు. మీలాంటి నిజమైన ఇలా కడియం శ్రీహరి లాంటి వాళ్ళు, లేకపోతే కేశవరావు లాంటి వాళ్ళు, లేదా ఒకరో ఇద్దరు నాయకులు పార్టీ నుంచి పోవచ్చు. నాయకుల్ని కొనగలుగుతాడేమో రేవంత్ రెడ్డి, నాయకులను ప్రలోభపరచగలుగుతాడేమో రేవంత్ రెడ్డి, కానీ ఆత్మగౌరవం గల్ల పోరాట ఉద్యమకారులు ఉన్నారు, వీళ్ళను కొనలేవు మిస్టర్ రేవంత్ రెడ్డి. మా కార్యకర్తల్ని కొనలేవు, మా తెలంగాణ ప్రజల్ని కొనలేవు. ఒకరిద్దరు నాయకులు తీసుకుంటా కావచ్చు, భయపెట్టించో బుదిగరిచ్చో ప్రలోభాలకు గురి చేసి, కానీ అలా వేల లక్షల సైన్యం కరుడు గట్టిన ఉద్యమకారులు ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మనం కొట్లాడలేదా? పరకాల ఉప ఎన్నికల్లో అటుకులు బుక్కుకుంటా మేము డాబాల మీద పండుకుంటా, యాప చెట్ల కింద నులక మంచాల కింద పండుకొని సంగెం మండలంలో పనిచేసినాం మేము. ఇదే స్టేషన్ ఘన్పూర్ ఉప ఎన్నికల్లో గల్లి గల్లి గ్రామ గ్రామం మా పెద్ది సుదర్శన్ రెడ్డి ఎండాకాలంలో నడిస్తే కాళ్లకు పొక్కులొచ్చి రక్తం గారుతుంటే కూడా భయపడకుండా ఆ రోజు ఈ స్టేషన్ ఘన్పూర్లో గులాబీ జెండా ఎగిరేసి చూపించినటువంటి చరిత్ర మన బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది. అందువల్ల ఏవో కొంతమంది మాట్లాడుతున్నారు, ఏగా బీఆర్ఎస్ ఉండదు, ఇట్లాంటి వాళ్ళు చాలా మందిని చూసినాం మేము. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా విజన్ 2020, ఏ ఇది బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా, ఇది అమాసకు పుట్టింది పుణ్యానికి పోతుందని, ఇది పాలపొంగని, దీని పని అయిపోయిందని చాలా మంది మాట్లాడింది. ఎవడు పోయిండు? మాట్లాడిన వాళ్ళ రాజకీయ జీవితం శూన్యమైంది. తెలుగుదేశం పార్టీ తెలంగాణలో కనుమరుగైంది తప్ప బీఆర్ఎస్ పార్టీ పోలేదు.
ఈ తెలంగాణ రాష్ట్రం ఉన్నంత కాలం గులాబీ జెండా ఉంటది, బీఆర్ఎస్ పార్టీ ఉండి తీరుతుంది.